ముందుగా అందరికీ నమస్కారం అండి. మీ ముందుకు ఈరోజు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, నా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, అలాగే లైక్ చేసి, షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ ఫైనల్కి వెళ్ళడం జరిగింది. ఈరోజు మ్యాచ్ అహ్మదాబాద్లో జరుగుతూ ఉంది. ఆ విషయానికై మీ ముందుకు రావడం జరిగింది. ఆర్సీబీ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల కళ ఒక్కసారి కూడా కప్పు గెలవలేదు బెంగళూరు. కాబట్టి ఎప్పుడెప్పుడంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదహారు. రెండు వేల తొమ్మిదిలో వచ్చేసి డెక్కన్ చార్జర్స్ పైన, అలాగే రెండు వేల పదకొండులో చెన్నై పైన, రెండు వేల పదహారులో ఎస్ఆర్హెచ్ పైన వరుసగా మూడు సార్లు అయితే ఫైనల్కి వెళ్ళింది. కాకపోతే విజయాన్ని అందుకోలేకపోయింది. కానీ ఈసారి పంజాబ్ అలాగే ఆర్సీబీ ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆర్సీబీ ఆర్సీబీకి ఆల్ the best చెబుతూ, అలాగే విజయాన్ని చేకూర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే క్రికెట్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ క్రికెట్లో గొప్ప వ్యక్తులైనటువంటి సచిన్ టెండూల్కర్ అయితేనేమి, అలాగే రాహుల్ ద్రావిడ్ అయితేనేమి, అలాగే గంగూలీ అయితేనేమి, అలాగే వీరేంద్ర సెహ్వాగ్ అయితేనేమి, అలాగే మహా ధోని అయితేనేమి, అలాగే సురేష్ రైనా అయితేనేమి, అలాగే యువరాజ్ సింగ్ అయితేనేమి, రోహిత్ శర్మ అయితేనేమి, అలాగే మన విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ విషయానికి వస్తే నేను విరాట్ కోహ్లీ యొక్క పెద్ద అభిమాని అని చెప్పాలి. అందుకోసం విరాట్ కోహ్లీ అంటే అభిమానం. అలాగే ఆర్సీబీ తరపున ఆడుతున్నందుకు ఆర్సీబీ గెలవాలని మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆర్సీబీ గెలవాలని ప్రతి ఒక్క దేవుళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్సీబీ గెలవాలని మీ ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. అందరికి కూడా నమస్కారాలు. ఈసారి కప్పు నమదే.